హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి మా అమ్మ చేతి chapalapulusu చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట chapalapulusu. ఇది చేసిన రోజు కంటే నెక్స్ట్ డేకి ఇంకా బాగుంటుందండి టేస్ట్ అనేది. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం నాయిస్గా ఉందండి అవుట్ సైడు, నాయిస్ని ఇగ్నోర్ చేసేయండి. ఇక్కడ పీసులు చూసారు కదా, ఇక్కడ ఏంటంటే chapalapulusu అనేది ఇక్కడ తలకాయల వరకు అయినా వచ్చేసేసి పులుసు పెట్టేసాము. మిగిలిన బాడీ పార్ట్ వచ్చేసేసి ఫ్రై చేసామన్నమాట. తలకాయ అండ్ తోక భాగం ఉంటుంది కదా, అది కొన్ని సెంటర్ పీసులు మాత్రమే ఇక్కడ మేము పులుసు పెట్టుకున్నాం అనమాట. ముందుగా సాల్ట్ వేసేసి, అంటే కల్లుప్పు ఉంటుంది కదా, అది వేసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ తోక భాగము అండ్ తలకాయ భాగం తీసుకున్నాం అనమాట పులుసుకి. చాలామంది ఏంటంటే తలకాయ తినడానికి ఇష్టపడరు, కానీ కొంతమంది చాలా ఇష్టంగా తింటుంటారు తలకాయ. ఒక్కసారి తింటే మాత్రం అందులో టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట. ఇక్కడ మేము కొన్ని పీసులు మాత్రమే తీసుకున్నాం పులుసు కోసం, మిగిలినవి ఫ్రై చేసేయడానికని పక్కకు పెట్టేసుకున్నాము. ఇక్కడ ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాం అనమాట. ఈ ఆయిల్లో కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకున్నాము. ఈ పులుసులో వచ్చేసి మన తాలింపు గింజలు అనేవి యాడ్ చేయని అవసరం లేదండి, నాన్ వెజ్ కదా, కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్. ఈ ప్రాసెస్లో మనం చేయడం వల్ల ఏంటంటే నీచు వాసన అనేది లేకుండా chapalapulusu చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అట్లాగే ఇందులో 2 పచ్చిమిర్చి కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ముందుగా ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ chapalapulusu చేయడంలో మా అమ్మ చాలా అంటే చాలా స్పెషలిస్ట్ అండి, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసేసి. ఆనియన్స్ కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే నాన్ వెజ్లోకి కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నాము. ఇక్కడ పసుపు వచ్చేసేసి మేము హోమ్ మేడ్ అండి. మనం పసుపు రాళ్ళు ఉంటాయి కదా, అంటే పసుపు కొమ్ములు, వాటిని పట్టించేసేసి వాడుకుంటాం అనమాట. బయట ప్యాకెట్ పసుపు అనేది అస్సలు యూజ్ చేయమండి ఇక్కడ, అందుకనే కొంచెం క్వాంటిటీ ఎక్కువగా యూజ్ చేస్తాం అనమాట. కూరలలో పసుపు యాడ్ చేసుకునేటప్పుడు పసుపు కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ కొద్దిగా కరివేపాకు యాడ్ చేస్తున్నాము. కరివేపాకు యాడ్ చేసిన తర్వాత ఒకసారి అలా కలిపేసేసుకొని ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా చేపల ముక్కలు, అవి యాడ్ చేసేసుకోవడమే. ఇక్కడ చాలామంది ఏంటంటే చేపల పులుసు పెట్టేటప్పుడు తెలియక మనం చేపలు వేసేసినాక కలుపుతూ ఉంటారు. అలా కలపకూడదండి, అలా కలిపితే చితికిపోతాయి అన్నమాట చేప అనేది. ఇంకొంతమంది ఏంటంటే ముందుగానే ఉప్పు, కారం, మసాలా అంతా చేపలకు పట్టించేసి వేస్తూ ఉంటారు. ఒక్కొక్క స్టైల్ ఒక్కొక్కరు చేస్తూ ఉంటారు. కానీ నాకు మాత్రం ఎక్కువగా మా అమ్మ చేసే చేపల పులుసు అంటే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. అంటే ఎక్కువగా పులుపు అనిపించదండి, కానీ తినేటప్పుడు నీచు వాసన లేకుండా చాలా బాగుంటుంది అనమాట. కొంతమంది చేస్తూ ఉంటారు, అదొక రకమైన స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట chapalapulusu అనేది, అలా లేకుండా ఉంటుందన్నమాట. అంతేకాకుండా చింతపండు పులుసు కూడా ఎక్కువగా యాడ్ చేయదన్నమాట. మెయిన్ కొంతమంది ఏంటంటే కొంచెం తెలియకుండా కొద్దిగా యాడ్ చేసేది పొంచి ఎక్కువ క్వాంటిటీలో చింతపండు పులుసు యాడ్ చేస్తూ ఉంటారు. అది మెయిన్ అనమాట. చింతపులుసు యాడ్ చేయడంలో కూడా ఉంటుంది. పులుసు ఎలా ఉడుకుతుంది ఏంది అనేది కూడా మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. చేపలు మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ఎగరేస్తూ కలుపుకోవాలన్నమాట. మా చిన్నపిల్లలప్పుడు చాలా ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసేవాళ్ళు. అప్పుడు మా నాయనమ్మ, జేజీ అంతా ఉండేవాళ్ళు. ఎక్కువ క్వాంటిటీలో ఇంకా ప్రిపేర్ చేసేవాళ్ళు అనమాట. ప్రస్తుతానికి మేము ఎక్కువ పులుసు వద్దు, ఫ్రై లాగా తింటామంటే కొంచెం మాత్రమే పులుసు ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఇందులోనే మనకి ఎంత కారం పడుతుందని చూసుకొని అంత కారము అండ్ ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఏంటంటే మనం ఎక్కువగా గింట పెట్టి కలపకూడదండి. ఒకసారి అలా కలుపుకొని ఎగరేసుకుంటే సరిపోతుందన్నమాట. ఎక్కువసేపు ఇక్కడ ఎగిరేసే ప్రాసెసే ఉంటుందండి. ఎక్కువ టైంలో గింట పెట్టే కలిపే ప్రాసెస్ వచ్చేసేసి మనం పులుసు అనేది మొత్తం దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఏంటంటే అడుగంటకుండా చెక్ చేసుకోవాలన్నమాట. ఇందులోకి ఆనియన్స్ అండ్ టమోటా ఇవి యాడ్ చేయడం వల్ల నీసు వాసన అనేది అస్సలు ఉండదండి. ఇక్కడ ఒక ఆనియన్ తీసుకుంది మీడియం సైజు అండ్ ఒక మీడియం సైజ్ ఒక టమోటా అనమాట. వీటిని చిన్న చిన్నగా కట్ చేసుకొని కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసిందండి. వీటిలల్లో జీలకర్ర, కొద్దిగా మెంతులు చాలా తక్కువ క్వాంటిటీలో మెంతులు అనమాట. జీలకర్ర వచ్చేసేసి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, బాగా దగ్గరికి మగ్గించుకోవాలన్నమాట. ఇవి చల్లారినాక గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చింతపండు కూడా కొద్ది క్వాంటిటీలోనే ఉంది. అంతేకాకుండా ఇది కొత్త చింతపండు అండి, పులుపు అనేది ఎక్కువగా ఉండదన్నమాట. చింతపండు అండ్ మీకు ముందుగా చూపించాను కదా ఆనియన్ టమోటా ఆ పేస్ట్ పట్టేసుకున్నాను. ఇందులో చింతపులుసు యాడ్ చేసేసుకోవాలి. చింతపులుసు కూడా మనం కావాలనుకుంటే ఎక్కువ పీచు లేకపోతే ఇందులోనే వేసి గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం తొలకలు తొలకలు ఉందని చెప్పేసి కొంచెం రసం తీసి యాడ్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ ముందుగా పట్టుకున్న పేస్ట్ అండ్ చింతపులుసు యాడ్ చేసుకున్నాం కదా, అదంతా మనం ఇందులో చేపల పులుసులో యాడ్ చేసేసుకోవాలి. ఒక్కసారి ట్రై చేయండి. ఈ విధంగా ట్రై చేయడం వల్ల ఏంటంటే మనం చేపలు చాలామంది నీచు వాసన వస్తుందని తినరు కదా, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసేసి. ఇక్కడ మేము వచ్చేసి నైట్ ప్రిపేర్ చేసామండి, అందుకని కొంచెం చీకట్లో కొంచెం బ్లాకిష్గా కనిపిస్తుంది, అంత లైటింగ్ లేదు. ఓన్లీ ఫోన్ లైట్ తోటి ఇక్కడ నేను షూట్ చేశాను అనమాట. ఇక్కడ ఒకసారి వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలి. గింట పెట్టడం కొంచెం తక్కువ అవాయిడ్ చేసేయండి. గింట పెట్టడం వల్ల ఏంటంటే పీస్ అనేది చితికిపోతుంది అనమాట. ఇక్కడ ఒకసారి కలిపేసేసుకొని మనం ఎంతవరకు సాల్ట్ కానీ కల్లుప్పు కానీ ఈ చేపల పులుసులు అనేది యాడ్ చేయలేదు కదా, ఇక్కడ నేను లాస్ట్లో యాడ్ చేస్తున్నామండి. మెయిన్ వచ్చేసి జీలకర్ర మెంతుల పొడి. ఆల్రెడీ మనము టమోటా ఆనియన్ మగ్గించుకునేటప్పుడు కొద్దిగా జీలకర్ర అండ్ ఒక చిటికెడన్ని మెంతులు యాడ్ చేసుకున్నాం కదా, కానీ కొద్దిగా పౌడర్ యాడ్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ లాస్ట్లో కొద్దిగా పౌడర్ యాడ్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా మనకి ఎంత గ్రేవీ అయితే కావాలో అంత లూజ్లో మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి కల్లుప్పు యాడ్ చేసుకుంటున్నామండి. ఉప్పు అనేది చూసి యాడ్ చేసుకోవాలి, ఒకేసారి యాడ్ చేసేసేయకూడదండి. మనకి ఎంత క్వాంటిటీ కొద్దిగా ముందు వేసుకొని మళ్ళీ టేస్ట్ చూసిన తర్వాత మళ్ళీ ఇంకొద్దిగా యాడ్ చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ మనం పీసెస్ అనేది కల్లుప్పుతో రుద్ది క్లీన్ చేస్తాం కదా, కొంచెం ఉప్పు పట్టు ఉంటాయండి పీసెస్, అది చూసి యాడ్ చేసుకోవాలన్నమాట కల్లుప్పు అనేది. ఇలానే ఇంకా మూత పెట్టేసేసి మగ్గిచ్చేసుకోవాలి. ఇక్కడ మేము స్లిమ్లో పెట్టేసేసి వదిలేసామండి. ఒక 15 మినిట్స్ అలానే వదిలేసామన్నమాట. ఇక్కడ వచ్చేసేసి ఉప్పు కారం ఒకసారి చెక్ చేసేసుకొని మూత పెట్టేసుకుంటున్నాం మేము. వచ్చేసేసి తలకాయలు అంటే మొత్తం తలకాయలు ఉన్నా కానీ బాగుంటుందని చెప్పేసి తోక piece and centre part ఉంటుంది కదా, అది ఒక 2 పీసెస్ వరకు యాడ్ చేసుకున్నాం అనమాట. పులుసులో కొంచెం తక్కువ క్వాంటిటీ ఉంటే ఇష్టంగా తింటాం కదా, మరీ ఎక్కువ క్వాంటిటీ ఉంటే కన్నా. ఇక్కడ స్లిమ్లో పెట్టేసేసి ఒక 10 మినిట్స్ అలానే వదిలేసాను అనమాట. చాలా త్వరగా అయిపోయే రెసిపీ అండి chapalapulusu వచ్చేసేసి, చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. లాస్ట్లో కొద్దిగా గరం మసాలా యాడ్ చేసేసుకుంటున్నాము. గరం మసాలా యాడ్ చేసేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత లైట్గా కొద్దిగా మనకు కావాలనుకుంటే కొత్తిమీర యాడ్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా అండ్ చేయరాని వాళ్ళు కూడా ఈజీగా చేసే విధంగా, అండ్ నీచు వాసన అనేది అస్సలు ఉండదండి. నీచు వాసన లేకుండా ఇలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఒకసారి ట్రై చేయండి మీరు. కానీ ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేస్తున్నట్లయితే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదా ఈ ప్రాసెస్లో మేము ఎప్పుడు ట్రై చేయలేదు అనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు చేసే ప్రాసెస్కి దీనికి చాలా డిఫరెంట్ ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. లాస్ట్లో అనేది అమ్మ అస్సలు గింటపెట్టి కదపడండి, ఇలానే ఊపుద్ది అనమాట. అలాగే తినేటప్పుడు ఏంటంటే సపరేట్గా చారంతా సపరేట్గా ఉంచేసేసి జాగ్రత్తగా పీసులు తీసి సర్వ్ చేస్తుంది అనమాట. Thank you very much watching.